నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ. నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీలను వెంటనే, రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీలను వెంటనే, రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీలను వెంటనే, రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీలను వెంటనే. నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీలను వెంటనే, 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 రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీలను వెంటనే.
ఈరోజు మేము ఇచ్చేది ఏంటంటే, మునగాల్లో జరిగిన ఇందిరమ్మ ఇండ్ల కమిటీ అని ఒకటి తప్పుడు తడకల కమిటీని వేసి అర్హులైనందరికీ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ అనే పేరు చెప్పుకొని కొంతమందికి ఇండ్లు ఇవ్వటం అనేది లిస్టు బయటకు వచ్చేది. ఆ సర్వే తప్పు తడకలో ఉంది. అర్హులైన వాళ్ళు చాలా మంది ఇంకా ఇల్లు రాలేదు. ఈ సర్వేని రీసర్వే చేసి అర్హులైన వాళ్ళందరికీ ఇండ్లు ఇవ్వాలని వాళ్ళు.
ఇల్లు ఉన్నోళ్ళకు కూడా ఇండ్లు పేరు వచ్చింది సార్. అందులో ఇల్లు ఉన్నోళ్ళకు కూడా పేరు వచ్చింది.
ఇప్పుడు ఒకటిసారి ఏంటంటే మనకు ఒక మూడు బేసులు ఇచ్చేది గవర్నమెంట్ కూడా.
అనర్హులకు కూడా పేర్లు వచ్చినాయి.
ఏంది, మన స్లాబ్ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళకు ఇవ్వద్దని ఇచ్చారు. ఎల్ టూలో ఉన్న వాళ్ళకి ఇచ్చారు, ఎల్ వన్ వాళ్ళకి ఇచ్చారు, ఎల్ త్రీలో ఉన్న వాళ్ళు అందరికీ.